అలాగే బాబురావు వారి కోడలు కరండాను హెల్త్ బాగుండలేదు ఢిల్లీలో ఉన్నాను రాలేకపోతున్నాను హెల్డప్ అయిపోయినా ఇక్కడ చెప్పండి ప్రెస్ వారికి నేను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారితో సమయంలో కొనసాగడం నిర్ణయించుకున్నానని చెప్పడం జరిగిందనే విషయం కూడా వారు మా మిత్రులు ముందు ఉంచడానికి చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాను మీ అందరికీ తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావానికి ముందు నుంచి కూడా మేము నేను కానీ లేదా యజ్ రామ్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి విస్తృతంగా ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచాం నేనైతే అప్పటికింకా నాలుగు సంవత్సరాలు నాకు మంత్రి పదం ఉండగానే కూడా దాన్ని తజించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి నేను రావటం నేను వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు ఏ విధమైన అన్యాయం చేయలేదు మరి పేపర్లో ఎందుకు వెళ్ళిపోతున్నాయని నా మీద రాస్తున్నారో నేను అప్పుడే ఒకటికి రెండు సార్లు చెప్పాను కూడా ప్రెస్కి మా సాక్షి పేపర్కి చెప్పాను ఎన్టీవీ చెప్పాను అయినా ప్రతిరోజు మరి ఏదో సమయంలో మరి మా మీద ప్రచారం చేయటం కొంచెం నాకు బాధ అనిపించింది ఎందు చేతబాన్ని అంటే ఉన్న క్యాబినెట్ మంత్రి పదవిని విడిచిపెట్టి ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత నేను ఎన్నికల్లో ఓటమి చెందిన జగన్మోహన్ రెడ్డి గారు నాకేమి నా ప్రాధాన్యత మాత్రం అది పార్టీలో కానీ లేదా అధికార పదవుల్లో కానీ నాకు ఏమాత్రం మాత్రం కూడా నన్ను తగ్గించలేదు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా కూడా నాకు నా పదవి అప్యత చేయటం కూడా జరిగింది ఆయన మరి అటువంటిప్పుడు నా వ్యక్తిత్వం కూడా మీలో అందరికీ తెలుసు ఎక్కడో ప్రలోభడో లేకపోతే ఇంకా మంచి పదవులు ఇస్తామని ఎవరైనా ప్రలోభ పెట్టిన దానికి తలవంచో మరి నేను తత్వం కాదు నాది నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి నాకు మొట్టమొదటగా నాకు హైదరాబాద్లో కూడా పరిచయం పెద్దగా ఎవరితో నాకు పరిచయం లేదు మా తూర్పుగోదావరి జిల్లాలో ఒక వెటరన్ వెరీ ప్రాంప్ట్ లీడర్ స్వర్గీయ రాయవరం మునసోగాలను ఉండేవారు వారు నన్ను తీసుకెళ్ళి రాజశేఖర రెడ్డి గారికి పరిచయం చేసి బోసు రాజకీయాల్లో ఉన్నంతకాలం మీ వెంట ఉంటాడు నేను ఇచ్చిన హామీ అది మీరు ప్రోత్సహించండి అని రాజశేఖర రెడ్డి గారికి చెప్పారు నన్ను ఆ రోజు నుంచి కూడా నేను రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలోనే ఉన్నాను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఏ ఒక్కరోజు ఇది కొంచెం ఆశ్చర్యమైంది ఏ ఒక్కరోజు ఏ పార్టీ టిక్కెట్కి పార్టీ అధ్యక్షులు ఎవరున్నా నేను వెళ్ళేప్పుడు అడగలేదు ఒక రాజశేఖర రెడ్డి గారిని మాత్రమే కలిసి కలవటం ఆఫీస్ టిక్కెట్కి ఆ దరఖాస్తు ఆఫీసులో ఇచ్చాను అంటే అని వెళ్ళిపోయి పని చేసుకో ఇక్కడ ఎందుకు ఉన్నా ఇంకా నేను చూసుకుంటాను నేను చెప్పడం నేను ఆర్థికంగా స్థితిపరిన కాకపోయినా ఆయనే ఆర్థిక సహాయం చేసి నాకు మరి నన్ను ప్రోత్సహించడం కారణంగానే ఎన్ని రోజులు రాజకీయాల్లో కొనసాగాను నేను రాజశేఖర్ రెడ్డి గారి తర్వాత కూడా ఆయన మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచిన వారు కూడా అదే విధంగా ప్రోత్సాహం చేశారు అని నా మీద కూడా ఎప్పుడు నాకు దైవం తర్వాత దైవం రాజశేఖర రెడ్డి గారిని కానీ భావించాను నేను నాకు నేర్నిచ్చే ఇచ్చే కల్పవృక్షం ఎవరంటే వైఎస్ఆర్ కుటుంబం నేను మొన్న వచ్చిన సాక్షులు కూడా రిపోర్ట్ అయింది ఆర్థికంగా నేను పేదవాడినైనా మరి విధేయతలో మాత్రం నేను సంపన్నున్నే అనే మాట కూడా నేను మాట్లాడితే అది శీర్షిక పెట్టి సాక్షి పేపర్ కూడా మరి వార్త ప్రచురించడం జరిగింది ప్రచురించడం జరిగింది అయినప్పటికీ ఇంకా దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే నేను ఎప్పుడు అందుబాటులో ఉండేవాడిని అనునిత్యం ప్రజలతో తిరిగేవాడిని నాకేమీ వ్యాపారాలు లేవు నాకేమి వ్యవసాయ భూమి లేవు నిరంతరం ప్రజలతో ఉండేవాడు నేను నా మీద ఏమైనా అనుమానం ఉన్నప్పుడు నన్ను డైరెక్ట్గా అడగండి తప్పులేదు డైరెక్ట్గా మీ మీద వార్తలు వస్తున్నాయి పార్టీలోంచి వెళ్ళిపోతారని వాస్తవం మాకు అయితే నేను చెప్తాను ఇక్కడ దాచుకోవాల్సిన అవసరం లేదు అంతే ఏ ఒక్క రాజకీయ నాయకుడి కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ కానీ తలవంచవలసినటువంటి అవసరం నాకు అందుకంటే లేదు నాకు వ్యాపారంలో ఏమీ లేవు ఏమీ లేనప్పుడు అక్కడ తరలించవలసిన అవసరం నాకు ఎందుకు ఉంటుంది వ్యాపారస్తులే తలవాల్సిన అవసరం లేదు సక్రమని వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎవరు అని చేత ఆ పరిస్థితి ఉండదు ఇది ఈ విధంగా చేస్తే దిస్ ఈజ్ నథింగ్ బట్ పొలిటికల్ అసోసినేషన్ ఆఫ్ ఎ పర్సన్ ఆఫ్ ఎ పొలిటికల్ లీడర్ దయచేసి అటువంటి వాటిలో కొంచెం మిమ్మల్ని అందరినీ రెండు చేతులు జోడించి ప్రార్థిస్తూ ఉన్నాను దయచేసి మిమ్మల్ని అందరినీ అటువంటి వార్తలు దయచేసి ఆపించండి అని నేను కోరుతూ ఉన్నాను నేను ఏం చేస్తున్నాయి ఒక గానీ ఉన్న ఎవరైనా ఉంటే చెప్తారు నేను వెళ్ళిపోయే వాళ్ళని కూడా ఒకటి ప్రశ్నిస్తూ ఉన్నాను నేను ఏ రాజకీయ నాయకులనో ఎవరిని ఎందుకు తయారు చేసుకున్నాడో ఒక లీడర్ని ఎందుకు తయారు చేసుకుంటాడు అన్ని విధాల మాకు నాకు అండగా తోడుగా ఉంటారనే కదా ఒక లీడర్ని తయారు చేసుకుంటాడు ఒక నాయకుడు అటువంటి మేము ఆర్థిక స్థితి స్థితిపరణం కాదు పార్టీ లీడర్ యొక్క దయ దాక్షిణ్యాలతో నిజంగా మాట్లాడుతున్న దయా దాక్షిణ్యాలతో మేము పైకి వచ్చిన వాళ్ళు ఎందుకు విడిచిపెట్టి వెళ్తాం అంటే విడిచిపెట్టి వెళ్ళడం అనట్లేదు ఒక నైతికత ఉండాలి దేనికైనా ఒకవేళ మనం పార్టీ విధానాలు నచ్చలేదు వెళ్ళిపోతాం అనుకున్నప్పుడు మళ్ళీ మన ప్లేస్లో పార్టీని ఇంకొకరు నిలిపో ఉంటే తప్పకుండా వెళ్ళిపో అతను నేను నా యొక్క కారణం ఈ కారణం వల్ల వెళ్ళిపోతుందని చెప్పేసి వెళ్ళిపోతే తప్పు లేదు నేను కాదని అన్నాను కానీ వేలు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు శాసన మండలిలో కానీ రాజ్యసభలో కానీ మేము రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోతే మా స్థానం భర్తీ చేయలేము కనీసం పోటీ కూడా చేయడానికి మాకు అక్కడ ఓట్లు లేవు మరి అటువంటి సమయంలో బయటికి వెళ్ళిపోతే అది పార్టీ అధ్యక్షుడిని లేదా పార్టీని వెనుపోటు పొడిచినట్టే మరొకరు మా స్థానంలో మరొకరిని భర్తీ చేయగలిగిన స్థాయిలో పార్టీ ఉన్నప్పుడు మేము బయటకు వెళ్ళిపోయినా పార్టీకి నష్టం లేదు మరి మేము పార్టీని నష్టపెట్టాను కాదు మమ్మల్ని ఎన్నుకుంటా మమ్మల్ని ప్రజలు ఓట్లు వేయలేదు మాకు పార్టీ ఓట్లు వేసింది మా పార్టీలో గెలిచిన శాసనసభ్యులు వేశారు లేదా మా పార్టీలో గెలిచిన పెద్దలు మాకు యొక్క మమ్మల్ని కాపాడారు అటువంటి పార్టీకి రెస్పాన్సిబిలిటీ మేము పార్టీకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది అంటే పరోక్షంగా ప్రజలకు కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది మా ప్లేసు భర్తీ చేసవలసి చేయటం వచ్చినప్పుడు ఆ పార్టీ ఆ భర్తీ చేసుకునే పరిస్థితిలో లేనప్పుడు అది పార్టీని హత్య చేయటం లాంటిదే పార్టీ అధ్యక్షుడిని వెన్నుపోటు పడవటం లాంటిదే అది అందుచేత అంత కృతజ్ఞహీనులు మాత్రం కాదు మేము మేము నేను కానీ రామరెడ్డి గారు కానీ అంత కృతజ్ఞహీనులు మాత్రం కాదు మాతో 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 ఉన్న వాళ్ళు ఎవరు ఎవరో ఒకరో ఇద్దరు వెళ్ళిపోయిన ఉంటే ఇది ఒక్క విషయం ఆలోచన చేయాలి ఇప్పుడు ఎవరినైనా నేను కోరేది ఏంటంటే మీ స్థానం మళ్ళీ భర్తీ చేయడానికి ఇవాళ ఈ పార్టీకి అవకాశం ఉందా చెప్పండి మీరే అవకాశం లేదు అవకాశం లేనప్పుడు మనం ఆ పార్టీని హత్య చేయడానికి ప్రయత్నం చేయకూడదు అది నైతికత కాదు ఇవాళ మనం ఏం మాట్లాడుతూ ఉన్నారంటే పార్టీని పార్టీ పార్టీ వెళ్ళి విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు పార్టీని పదవిని కూడా విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నాం కదా అని అడుగుతున్నారు అది దాన్ని అంటే మాత్రం నేను అంగీకరించలేను దాన్ని ఎప్పుడు ఆ పా ఆ ఖాళీని ఆ పదవిని మరొక పార్టీ సభ్యునితో మేము నామినేట్ చేయగలిగినటువంటి పరిస్థితి పార్టీకి ఉన్నప్పుడు వెళ్ళిపోయినా మా నైతికతది పార్టీని విడిచిపెట్టి బయటికి వెళ్ళిపోనొచ్చు ఇది కాదు కాబట్టి దాన్ని మరి తీవ్రంగా మాత్రం మేము ఖండిస్తున్నాం అటువంటివి అది నైతిక అర్హత మాత్రం కాదు నైతికతకి దీనికి అసలు సంబంధమే లేదు దయచేసి ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి అని పార్టీలో నుంచి బయటికి వెళ్ళిపోయే వాళ్ళు ఎవరి నుండి వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ముఖ్యంగా మేము ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే ఈ దేశంలో సమాజ్వాది పార్టీ కానీ డిఎంకే కానీ అన్నా కానీ లేకపోతే బీజేపీ కానీ ఏ పార్టీ అన్నా అని ఓడిపోయింది మళ్ళీ గెలుస్తాం జయాపజయాలు అశాశ్వతం మాత్రం కాదు రెండు కేవలం రెండు సీట్లు శాసనసభలో ఉండే డిఎంకే అధికారంలో